ఏంటేంటో పెట్టినారు అన్ని. అలీ, రాప్పా, నీదో ఫోటో తీసుకుంటాం.
ఒకటి డబ్బులు ఇచ్చేయి.
అంతకుముందు 3000.
ఈ పొద్దు?
6000.
6000 మాట ఇస్తే మాట మీద నిలబడి ఇచ్చినాడు కదా?
ఇచ్చినాడు సార్.
ఇప్పుడు మూడో సూరి కదా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వస్తాడు. ప్రతి నెల కరెక్ట్గా వస్తున్నదా?
ఖచ్చితంగా వస్తుంది.
ఓకేనా, ఇంక చాలేనా?
పింఛను.
మళ్ళా ఇచ్చే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడో దఫా పెన్షన్లు ఇస్తున్నారు. అదేవిధంగా అనంతపురంలో ఇది క్లస్టర్ 3 యూనిట్ వచ్చి మరి వడ్డీ సర్ల 43వ డివిజన్లో, అదేవిధంగా 44, 45, 46, 47 డివిజన్లలో కూడా ఈరోజు పెన్షన్లు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏదైతే ఎన్నికల ముందుగా హామీ ఇచ్చాడో, మేము అధికారంలోకి వస్తానే 3000 ఉన్న పెన్షన్ని 4000 ఇస్తాం. అదేవిధంగా ఎవరైతే హ్యాండిక్యాప్ ఉండారో, మరి కళ్ళు మరి కొంతమందికి ఇదైన వాళ్ళకి కానీ వాళ్ళకి 6000 ఇస్తానని చెప్పి మాటిచ్చి మాట మీద నిలబడిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు అనేక రకాలుగా పెన్షన్లే కాదు, పేదవాడికి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టేప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాడిని కడుపు కొట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పేదవాడికి అన్నం పెట్టే ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. అందుకని ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రతి అవ్వ ప్రతి తాత కూడా మా పెద్ద కొడుకు, మా పెద్దన్నయ్య మమ్మల్ని ఆదుకుంటున్నాడు, ఆయన అవుతేనే మేమందరూ కూడా ఈరోజు సంతోషంగా పెన్షన్ని ప్రతి 1వ తారీఖు ఇచ్చి మమ్మల్ని ఎన్నో కష్టాలు ఉన్నా కూడా ఆదుకుంటున్న నాయకుడు చల్లగా ఉండాలి. ఆ భగవంతుడు ఆయనకు అన్ని రకాలుగా ఈ 5 ఏళ్లే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలని కూడా ప్రజలంతా కోరుకుంటున్నారని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తూ, సంక్షేమం అంటే అభివృద్ధి అంటే నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యం అని కూడా ఈరోజు మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం.